హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి Paneer Capsicum curry. ఇది రోటీలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రాసెస్ కూడా ఈజీగా అయిపోతుంది. దీని ప్రాసెస్ ఎలాగో చూద్దామా? ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఆయిల్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కదలకుండా అలా ఉంచండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలిపి అది ఎల్లో కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగ ఫ్రై అయిన దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా ఫ్రై చేయడం వల్ల పన్నీర్ అనేది పచ్చివాసన ఉండదండి. అందుకే ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మసాలా సరుకులు అంటే బేలీఫ్ అయినా, ఇంకా లవ్ మొగ్గలు, ఎలాచి, ఇంకా సమ్ పువ్వులు ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాతన రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాయి ముక్కలు అవి, మళ్ళీ పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటేనే కర్రీ టేస్ట్ ఉంటుంది. లేకపోతే కర్రీ మొత్తం వెల్లుల్లిపాయ వాసన, అల్లం వాసన వస్తూ ఉంటుంది, టేస్ట్ బాగోదండి. నెక్స్ట్ వన్ కప్ క్యాప్సికమ్, అంటే నాకు టూ క్యాప్సికమ్స్ని కట్ చేసుకున్నాను. అలాగే వన్ కప్ టమాటో, ఇది కూడా same two cup tomatoes and two onions and two tomatoes, two capsicums, ఇవి సేమ్ కౌంట్ అండి. ఇలా కట్ చేసుకున్న టమాటోస్ అండ్ క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు కదుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడే సాల్ట్ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత లిడ్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ అనేది చాలా త్వరగానే మగ్గిపోతుంది. టమాటో అనేది కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం ఒక టెన్ మినిట్స్ అలా కదుపుతూ మూత వేసుకొని కదుపుకుంటూ అలాగా టెన్ ట్వంటీ మినిట్స్ వరకు సిమ్లోనే ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మనం పన్నీర్ అనేది ముందుగా వేయించాం కాబట్టి అడుగంటకుండా సిమ్లోనే పెట్టుకొని ఆనియన్స్, టమాటోస్, క్యాప్సికమ్ మొత్తం మగ్గే వరకు ఉంచుకొని తర్వాత పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు అండ్ మీకు స్పైసీనెస్ తగ్గట్టు చిల్లీ పౌడర్ వేసుకోండి. నేను టూ టేబుల్స్ వరకు చిల్లీ పౌడర్ వేసుకున్నాను. చిల్లీ పౌడర్ వేసుకున్న తర్వాత మంచిగా కలపండి. ఇది కారం పొడి కూడా వేసుకుంటే వేసుకున్న తర్వాతన ఇది ఘాటు స్మెల్ కూడా తగ్గిపోవాలి. అలాగైతే కర్రీ బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వండి ఆయిల్లో. ఆ మగ్గిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకోండి. ఎంత మీకు గ్రేవీ కంటెంట్ కాబట్టి ఇది మొత్తం ఈ గ్రేవీ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీకు పులుసుగా కావాలంటే పులుసు పెట్టుకోవచ్చు. ఇది క్యాప్సికమ్ పన్నీర్ అనేది గ్రేవీ కన్ కన్సిస్టెన్సీలో వస్తే టేస్ట్ బాగుంటుంది.
అండ్ ఇది కొంచెం వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గిన తర్వాతన ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. నెమ్మదిగా కలుపుకోండి. ఇవి పన్నీర్ అనేది కొంచెం స్మూత్ ఉంటుంది కాబట్టి ముక్కలు అవ్వకుండా మంచిగా నీట్గా నెమ్మదిగా కలుపుకొని అంతా స్ప్రెడ్ చేసుకొని లిడ్ పెట్టుకుని ఫ్రై చేసి ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లో మన థిక్ కన్సిస్టెన్సీ కోసం నేను టూ టేబుల్స్ వరకు కార్న్ఫ్లోర్ యూస్ చేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇవి కొంచెం కర్రీ అనేది కొంచెం టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఊగి ఉడికిన తర్వాతన ఈ మగ్గిన దాంట్లోకి కార్న్ఫ్లోర్ కన్సిస్టెన్సీ అనేది యాడ్ చేసుకోవాలి. అట్లయితే కర్రీ థిక్నెస్ వస్తుంది. మీరు ఇంకా హెవీగా ప్రాసెస్ అనేది ఏమీ ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ ప్రాసెస్. ఈ కన్సిస్టె ఈ కార్న్ఫ్లోర్ అనేది వేసిన తర్వాతన కర్రీ అనేది బాగా థిక్ అవుతుంది. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్గా కొరియాండర్ పౌడర్ వేసుకొని ఇంకా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. నేను మసాలా యూజ్ చేయలేదు. అండ్ అంతే, ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూస్తారా ఎంత సింపుల్గా ఉందో అండ్ ఈజీగా ఉంది. ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది పన్నీర్. పన్నీర్ అనేది త్వరగా ఉడికిపోతుంది. క్యాప్సికమ్ కూడా అలాగే ఉంటుంది. క్యాప్సికమ్ అనేది ఫ్లేవర్ వస్తుంది మంచి కర్రీకి, అప్పుడే దాని యొక్క రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది ఫ్లేవర్ అనేది. ఇది చపాతీలోకి ఇంకా రైస్లోకి బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి ట్రై చేసి టేస్ట్ చేయండి. And thank you, thank you for watching. Thank you.